మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.
ఫ్లాగ్ డే వారోత్సవాలలో భాగంగా పోలీసు అమరవీరులత్యాగలను స్మరిస్తూ సంగారెడ్డి పట్టణ పోలీస్ స్టేషన్ నందు ఆన్లైన్ ఆధ్వర్యంలో ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని జిల్లా ఎస్పీ శ్రీ పరితోష్ పంచక్ ఐపీఎస్ తెలియజేశారు.
లాక్ చేసుకుంటే గార్డ్ ఇన్ఛార్జ్ దగ్గర తాళం చేయి. ఎవరైతే స్టేషన్ ఇన్ఛార్జ్ ఉంటారో, ఎవరంటారు దానికి? సెక్షన్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటే ఆ సెక్షన్ ఇన్ఛార్జ్ దగ్గర తాళం చేయి ఉంటుంది. ఒకవేళ మీరు దొంగతనం చేసిన బీసీ అంటారు, బీసీ పెట్రోల్ కార్, ఇంకోటి ఏముంటుంది, రెండే రోజు. ఇప్పుడు 10 మంది వచ్చిన తర్వాత పొద్దుగాల 8 గంటలకి ఏం చేస్తారు? ఈ చెట్ల 24 క్రిమినల్స్ ఉంటారు కొంతమంది. డేంజరస్ క్రిమినల్స్ అంటే భయంకరమైన నేరాలు చేసిన వాళ్ళు ఉంటారా, అదే అబిచువల్ అఫెండర్ అంటారు దాన్ని. మనకి చేసిన నేరం చేస్తూనే ఉంటాడు. వాడిని తీసుకొచ్చి మాకు రాకపోతే ఏం చేస్తామంటే లేచేసి లాక్ కాదు. ఈ పక్కన సైబర్ క్రైమ్ నడవాలి. ఇక్కడ
సైబర్ క్రైమ్ అంటే ఏంటి?
ఏమంటారు? ఏమంటారు? Hacking. Okay, hacking cyber crime.
ఇంకా మన డబ్బులు ఒకవేళ రివీల్ చేసుకున్నా చేసుకోకపోయినా మన డబ్బులు వేస్తూ ఉంటారు. వేసినాక ఏంటంటే 3000 ఇస్తుంది ఎగ్జాంపుల్. 3000 ఇచ్చినాక ఒక 5000 కట్టుకుంటారు. మనం కట్టినాం అనుకో వస్తుంది. మనం వచ్చినాక వాళ్ళకి పిలిపిస్తాం. అది పిలిపించి ఏమైందని కనుక్కుంటాం. ఒకవేళ సెన్సిటివ్ మ్యాటర్ ఉందంటే ఎఫ్ఐఆర్ చేస్తాం. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ చేసేస్తాం. ఎస్పీ గారు ఏంటంటే ఇట్లా ఒక అమ్మాయిని ఎవరైనా బ్లాక్మెయిల్ చేయడం కానీ లేదంటే ఇన్స్టాగ్రామ్.
నుంచి ఎస్హెచ్ఓ స్టేషన్ హౌస్ ఆఫీసర్ దగ్గరికి పోతుంది. అక్కడ నుంచి కేసు చేయమంటే ఇక్కడ ఒక శివకుమార్ సార్ అని ఉంటాడు. ఇక్కడ ఈ సార్ శివకుమార్ సార్ అని ఉంటాడు. ఈ సార్ ఏం చేస్తాడంటే ఎఫ్ఐఆర్ ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ చేస్తాడు. ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ అయిందంటే కేసు అయిపోయినట్టే, అర్థమవుతుందా? ఆన్లైన్ లో ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఈ ఎఫ్ఐఆర్ తీసుకొచ్చి మా దగ్గర ఇస్తాడు. సబ్ ఇన్స్పెక్టర్ రూమ్ ఉందా అని చెప్పి ఇచ్చేస్తాడు. ఆ ఎనిమిది వెనకలో ఉన్నాడు శ్రీకాంత్ సార్ అని, అక్కడ వెనక ఆ సార్ ఒకడు, ఇక్కడ అయ్యో ఇందిరా.
ఆ ఏజెన్సీ మూవ్ వస్తుంది. అట్లా నడుస్తూ ఉంటుంది వ్యవస్థ. దీంట్లో రకరకాల ఇప్పుడు కొత్తగా సైబర్ క్రైమ్స్ వస్తాయి. సైబర్ క్రైమ్స్ ఫోన్ ద్వారా మీకు ఉద్యోగం ఇస్తామని, అది ఇస్తామని, ఇది ఇస్తామని ఇప్పుడు చేసుకుంటామని చెప్తాను. ఇది మాత్రం ఒక కానిస్టేబుల్ ఒక పోలీసు వాళ్ళు ఉంది ఎత్తుకుపోయింది అనుకోండి. ఎత్తుకపోతే అప్పుడు ఏం చేస్తాము? ఇక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇక్కడ నుంచి వాడు ఎక్కడ పోయిండు, బయట కెమెరాలు చూస్తాం. ఏడు చూస్తాం? అక్కడ బస్ స్టాండ్ దగ్గర చూస్తాం. బస్ స్టాండ్ దగ్గరికి ఎక్కడ పోయిండు, పోయి ఏడికి పోతే ఆడిపోతుంది. దొంగ దొరుకుతాడు. ఆ ఏజెన్సీ మూవ్ వస్తుంది. అట్లా నడుస్తూ ఉంటుంది వ్యవస్థ. దీంట్లో రకరకాల ఇప్పుడు కొత్తగా సైబర్ క్రైమ్స్ వస్తాయి. సైబర్ క్రైమ్స్ ఫోన్ ద్వారా మీకు ఉద్యోగం ఇస్తామని, అది ఇస్తామని, ఇది ఇస్తామని ఇప్పుడు చేసుకుంటామని చెప్తాను. ఇది మాత్రం ఒక కానిస్టేబుల్ ఒక పోలీసు వాళ్ళు ఉంది ఎత్తుకుపోయింది అనుకోండి. ఎత్తుకపోతే అప్పుడు ఏం చేస్తాము? ఇక్కడ సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది. ఇక్కడ నుంచి వాడు ఎక్కడ పోయిండు, బయట కెమెరాలు చూస్తాం. ఏడు చూస్తాం? అక్కడ బస్ స్టాండ్ దగ్గర చూస్తాం. బస్ స్టాండ్ దగ్గరికి ఎక్కడ పోయిండు, పోయి ఏడికి పోతే ఆడిపోతుంది. దొంగ దొరుకుతాడు.